పాటి వదాలు కలిగి పట్టు వదాలు కలిగి అర్ధ దీవెన కలిగి ఆడిబిడ్డ దీవెన కలిగి ముడితి ముత్యం కలిగి పడితే బంగారం కలిగి మీ కొడుకులు మీ బిడ్డలు చల్లగా మీ తల్లి మీకు అనుకున్న మాటలు వాయి కోరుకున్న మాట కొంగుల పడి తలుచుకున్న మాట తవల పడి భగవంతుడు మీకు తోడు కలిగి తోలములు తొలగిపోయి తల మీద గండాలు మీకు తల తొలగిపోయి దోష్టి కుంకుమ నోల దండా చల్లగా మీ తల్లి కాడి పాపం జీవన కన తల్లి జీవన ఆడి బిడ్డ దీవెన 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 కలిగి ఇమ్మల రాజు దీవెన కలిగి ఇళ్ళను మళ్ళా నాకు కలిగి కోరిన మళ్ళా కోరికలు కలిగి ఈ ప్రజల అవతలి దాపున పోషవ తల్లి మీకు తోడు కలిగి పాలు వంగినట్టు మీ ఇల్లు వంగి వాడు బంధు దయనేది వాడు చుట్టమాయి ఇలా తగ్గుట రాముల వారి కొండగట్టు వంజన్న మీకు తోడు ఉండి తిరుపతి వెంకటేశ్వర స్వామి కాపు ఉండి కాశేశ్వరనాథుడు మీకు తోడు ఉండి సకరి జంగమయ్య మీకు తోడాయి ఉండి మీకు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అవ్వగారు అత్తగారు బావలు బామ్మార్దులు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు బిడ్డలు అల్లుళ్ళు సల్లగా వీధెళ్ళి అనుకున్న మాట మాయి కోరుకున్న మాట కొంగుల వాడి తలుసుకున్న మాట తావుల వాడి తోవలమ్ములు తొలగిపోయి తల విధి గండాలు మీకు తల తొలగిపోయి మా పుప్పాల వంశం సల్లగా వీధెళ్ళి మా రాజభట్ల కొడుకులు బిడ్డలు కోటిగా పడిగెత్తి చేసుకో కానీ కూడా కానీ.